గడ్డలు కట్టి రొమ్ముల్లో ఉండిపోయి ఏమవుతాయి? రొమ్ము క్యాన్సర్. అమృతం ప్యాకెట్ ఇస్తున్నావా లేదా అందరికీ? చూసారా, ప్యాకెట్ ఇస్తున్నాం. ఏడో నెల నుంచి దాన్ని వేడి నీళ్ళల్లో కానీ పాలల్లో ఎండాకాలంలో నీళ్లు తాపడం, ఇంకే కూడా బిడ్డ చేత తాగిచ్చే కొద్దీ పాల ఉత్పత్తి కూడా అలాగే ఉంటుంది. అది కూడా ఆ పాలు ఇచ్చే విధానంలో కూడా మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి దానికి. అలా అనుకున్నప్పుడే రేపు బిడ్డ పుట్టినప్పుడు పాలు పడలేదని చాలామంది చెప్తూ ఉంటారమ్మా, అవన్నీ అపోహలు. పాలు పడకుండా తల్లి బిడ్డకి పాలు ఇవ్వాలి అనే ఒక అవగాహనతో గర్భవతిగా ఉన్నప్పటి నుంచే ఏం చేయాలి, ఒక మైండ్ ప్రిపరేషన్ మనకై మనం ఏది చేయకూడదు. ఓన్లీ తల్లి పాలల్లోనే బిడ్డ అరుగుదలకి, జీర్ణశక్తికి ఎటువంటి పోషకాలు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత ఇదిగా బిడ్డకి తల్లిపాలు ఇవ్వాలి అనేది అర్థమైంది. దాకా మనమైనా ఏదైనా కొత్తగా ఏదైనా తిన్నాం అనుకోండి ఏమనిపిస్తుంది, గ్యాస్ ఫామ్ ఏదో ప్రాబ్లం. అలాగే చిన్న బిడ్డకి కాయలు అన్నీ కూడా క్యారెట్, ఆకుకూరలు అన్నీ కూడా ఉడకిచ్చి మెత్తగా చేసి బిడ్డ తినే కన్సిస్టెంట్లో పెడతా రావాలి. ఏడో నెల నుంచి పెట్టుకుంటే వరకు పిల్లలకి అందిస్తున్నామా లేదా, మనం సెంటర్లో తీసుకుంటున్నారు. ఇది ఎలా పెట్టాలి? ఈ కార్యక్రమం ఆగస్టు ఒకటి నుంచి ఏడో తేదీ వరకు వారోత్సవాలు, అంతర్జాతీయ వా తల్లిపాల వారోత్సవాలని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఈ నిమ్మతోపు ఏరియాలో ఉండే తల్లులందరికీ కూడా తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను, ఆ తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లికి బిడ్డకి ఇద్దరికీ కలిగే ప్రయోజనాలని కూడా వివరంగా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా తల్లిపాలు అనేది బిడ్డకి ఒక దేవుడిచ్చిన వరము. దాన్ని ప్రతి బిడ్డ తల్లి నుంచి పొందే హక్కు ఉంది కాబట్టి తల్లులు దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని అందరూ ఆరోగ్యంగా బిడ్డలందరూ ఉండేలాగా తల్లిపాలని ఇవ్వాలి. అంతేకాక తల్లిపాలు తాగడం వల్ల బిడ్డకి ఆరోగ్యంతో పాటు మెదడు వికాసం కూడా చక్కగా అభివృద్ధి చెందుతుంది. మొదటి ఆ గంట లోపల వచ్చే ముర్రుపాలు తాగడం వల్ల బిడ్డలో వ్యాధి నిరోధకత అనేది కూడా ఉంటుంది. ఆ కొలెస్ట్రాల్ అనే పదార్థం ఆ మొదటి గంట లోపల వచ్చే పాలల్లో కొలెస్ట్రాల్ అనే ప్రోటీన్ ఉండడం వల్ల అది మెదడు వికాసానికి ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ఈ విధంగా అవగాహనను తల్లుల్లో కల్పిస్తూ ప్రతి తల్లి ప్రసవమైన వెంటనే ఆ గంటలోపు ఇచ్చే ముర్రుపాల యొక్క ప్రాముఖ్యత తెలుసుకుని ప్రతి బిడ్డకి అందించాలని ఈ కార్యక్రమం మా ముఖ్య ఉద్దేశంగా మేమందరం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.